ఏ ఆశీర్వాదం ఎక్కడ దేంతో ముడిపెట్టాడో అది చూడాలి. తండ్రి అయిన దేవుని ఎదుట నిష్కళంకమైన భక్తి ఏమనగా, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా చూచుకునుటయునే. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడో వచనం.
ఇరవై ఏడవ వచనం.
అది
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకునుటయునే.
అబ్బా, రెండే రెండు మాటలు. ఒకటి, సాటివారి ఎడల దీనుల ఎడల ప్రేమ చూపించు. రెండవది, దేవునికి భయపడి నిన్ను నువ్వు జాగ్రత్తగా కాపాడుకో, పవిత్రతను సాధన చేయి. ఇంకేం కావాలి? ఇట్లాగా మనకు దేవుడు ఇచ్చినటువంటివి మనం స్వతంత్రించుకోవాలనుకున్న ప్రతి విషయంలోనూ మనం చేయవలసిన కొన్ని పనులు లింక్ అయి ఉన్నాయి. అవి కానీ మనం చేయగలిగితే వీటిని మనం స్వతంత్రించుకోగలుగుతాం. ఓకేనా? సపోర్ట్ వదిలే కానీ పైకి లేండి. దేవుడిచ్చిన విలువైన వాటిని ఎన్నిటినో మనం లాస్ అవుతున్నాం. నీవు స్వస్థత పొందినట్లు నా ఎడల విశ్వాసముంచు. అందులో భాగంగానే మీలో ఎవడైనాను రోగి అయిన యెడల అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు వచ్చి నూనె రాసి అతని కొరకు ప్రభునామమున ప్రార్థన చేస్తారు. అతడు పాపములు చేసిన వాడైతే వారు వేడుకుంటారు, అతడు క్షమించబడతాడు. వారి ప్రార్థనను బట్టి దేవుడు అతన్ని స్వస్థపరుస్తాడు, ప్రభు అతన్ని లేపుతాడు. ఇది లేఖన సత్యం. కానీ ఎంతమంది అలా చేస్తారు? శాలమ్మని ఏడున్నాడని దేవులాడతారు, కానీ సంఘ పెద్దలు ఎవరున్నారు? దైవజనులు, అన్నతో పాటు తోటి దైవజనులు ఎవరున్నారు? అయ్యా రండి రండి, ఆయన ముఖ్య నాయకుడు, ఆయన దొరకట్లేదు, మీరు రండి, సంఘపు నాయకులు సేవకులు మీరు ఉన్నారు, నియమించబడ్డ వాళ్ళు ఉన్నారు, రండి మా ఇంట రండి, అదిగో మా ఇంట రోగి ఉన్నాడు, లేవలేని స్థితిలో ఉన్నాడు, వచ్చి ప్రార్థన చేయండి అని లేఖనాన్ని గుర్తుపట్టి ఆహ్వానించి అడిగే వాక్యాన్ని నమ్మే విశ్వాసులు ఎక్కడ ఉన్నారండి? ఉంటే ఎంత బాగుండు. అట్లా పిలిచి రోగి అయిన వ్యక్తి మీద చేతులుంచి పిచ్చి నూనె రాసి సంఘంలో దేవుడు నియమించినటువంటి అభిషిక్త సేవకుల చేత, పెద్దలు అంటే కొంతమంది అనుకుంటారు సంఘంలో పెద్దలు అంటే ఏదో మెయింటెనెన్స్ చేసేవాళ్ళని కాదు, పెద్దలంటే దైవజనులే. దైవజనుల్ని దేవుని వాక్యంలో పెద్దలు అని కూడా అభివర్ణించాడు. ఈ ఈ పెద్ద సంఘానికి నేను ఒక్కనే కాపర్ని సరిపోను, నాకు సహకాపర్లు కావాలి. మంద ఎంత పెరుగుతుంటే కాపర్లు అంత పెరగాలి. ఒక కాపరి ఇంత మందన కాయలేడు కదా, అందుకు ఉపకారులు లెగుస్తారు, ఉపకాపర్లు లేదా సహకాపరులు. దేవుడు వారికి కూడా కృపనిస్తాడు. నా మీద ఉన్న అభిషేకం వాళ్ళ మీద కూడా ఉంటుంది. ఒకవేళ నన్ను అభిషేకించాడు దేవుడు స్పెషల్గా అని మీకు అనిపిస్తే నా మీద ఉన్న అభిషేకంలో పాలు వారి మీద కూడా ఉంటుంది. వారు ప్రార్థించినప్పుడు కూడా మరి నిశ్చయంగా కార్యాలు జరుగుతాయి.
కానీ ఎవరైనా సరే నా వైపే చూస్తారు, కానీ వారిలో ఉన్నటువంటి దేవుణ్ణి ఎవరు గుర్తుపడతారు? వారిని ఎవరు రెస్పెక్ట్ చేస్తారు? పాపం వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ ముఖం మీదనే నువ్వు కాదులే ఆయన శాలేమన్నా, నీలాంటి పాస్టర్లు మా దగ్గర బోల్డ్ మంది ఉన్నారులే. మరి కాగితాలు ఏరుకునే వాళ్ళ తీలేస్తా తీసేస్తారు వాళ్ళని. ఎంత అన్యాయం, ఎంత పొరపాటు ఏమండి. చిత్తు కాగితాలు ఏరేవాడిని కూడా తృణీకరించమను. అలాంటి వాడిని దైవజనుడు నీ ముందుకు వస్తే నువ్వు కాదు పో శాలేమన్నా అంటే ముఖం మీద ఎంత అవమానం అండి. తప్పు కదా. ఇక్కడి వాళ్ళైనా బయట వాళ్ళైనా ఒకరిని గొప్ప చేసి మిగిలిన వాళ్ళని తృణీకరించే పద్ధతిని మానుకోండి. దేవుడు అభిషేకించిన పాత్రలో ఇంకా చెప్పాలంటే ఆర్భాటంగా హంగామాగా హడావుడిగా కనపడే వారికన్నా కూడా దీనులై ఏ గుర్తింపు లేని వారై తమను తాము తగ్గించుకున్న దీన సేవకుల దగ్గర మరి నిశ్చయంగా దేవుని సన్నిధి ఉంటుంది. మర్చిపోవద్దు. తొందరపడి తృణీకరించి ఆ బ్లెస్సింగ్ని లాస్ అవ్వద్దు. అందరి పక్షంగా చెప్తున్నా, దైవజనుడు అంటే దేవుని మనిషి అంతే. ప్రార్థన. తలలోంచి కళ్ళు ముద్దాం. తండ్రి, ఈరోజు అనేక విషయాలు నాతో మాట్లాడావు, నీకు స్తోత్రం అయ్యా, స్తోత్రం.
అనేక విషయాలు నాతో మాట్లాడావు, నీకు స్తోత్రం, స్తోత్రం.
కళ్ళు మూసి అందరూ కూడా ఏకీభవించండి, ప్రార్థన చేద్దాం.
కళ్ళు మూసి అందరూ కూడా ఏకీభవించండి, ప్రార్థన చేద్దాం.
నేను చాలా ఆశీర్వాదాలు స్వతంత్రించుకోవాల్సింది నేను మిస్ అయ్యాను నాయన, నేను కోల్పోయాను ప్రభా.
నేను చాలా ఆశీర్వాదాలు స్వతంత్రించుకోవాల్సింది నేను మిస్ అయ్యాను నాయన. నేను కోల్పోయాను ప్రభా, నా పొరపాటు ఈరోజు నాకు గుర్తు చేశావు
నా పొరపాటు ఈరోజు నాకు గుర్తు చేశావు నాయన. విశ్వాసము లేక చాలామంది నష్టపోయారు అవిశ్వాసమును బట్టి.
నాయన. విశ్వాసము లేక చాలా మంది నష్టపోయారు అవిశ్వాసం.
తెగించి అడుగు వేయలేదు, ప్రయత్నం చేయలేదు.
తెగించి అడుగు వేయలేదు, ప్రయత్నం నీ కార్యాలను చూడటానికి, నీ కొరకు గొప్ప కార్యాలకు పూనుకోవడానికి, కొరకు ఉన్నతమైన కార్యాలను
నీ కార్యాలను చూడటానికి, నీ కొరకు గొప్ప కార్యాలకు పూనుకోవటానికి, నీ కొరకు ఉన్నతమైన కార్యాలను సాధించడానికి, శత్రు గవిని స్వాధీనపరచుకోవడానికి సాహసించి అడుగు వేయలేకపోయారు.
స్వాధీనపరచుకోవడానికి సాహసించి అడుగు వేయలేకపోయారు.
పిరికి వారై, భయస్థులై, అనుమానం గలవారై ఆగిపోయారు నాయన.
పిరికి వారై, భయస్థులై, అనుమానం గల వారై ఆగిపోయారు నాయన.
అది దైవజనులు ఉన్నారు, అందులో సేవకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, సేవకురాండ్రు ఉన్నారు.
దైవజనులు సేవకులు ఉన్నారు, సేవకురాండ్రు ఉన్నారు.
నా ప్రభువా, శత్రుగవిని స్వాధీనపరచుకో అని ఎప్పుడో చెప్పావు నువ్వు.
నా ప్రభువా, శత్రువుగా పరచుకో అని ఎప్పుడో చెప్పావు.
నువ్వు అడుగుపెట్టు ప్రాంతము నీకు ఇస్తానని ఎప్పుడో వాగ్దానం చేశావు నువ్వు.
నువ్వు అడుగు పెట్టు ప్రాంతం నీకు ఇస్తానని ఎప్పుడో వాగ్దానం చేశావు.
అవిశ్వాసము చేత, అనుమానం చేత మేము వెళ్ళక, ప్రయత్నించక, పోరాడక,
అవిశ్వాసం చేత, అనుమానం చేత వెళ్ళక, పోరాడక,
తెగించి అడుగులు వేయక చాలా వాటిని మేము లాస్ అయ్యామని మాకు ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది, సుస్పష్టంగా అర్థమైంది.
తెగించి అడుగులు వేయక చాలా వాటిని మేము లాస్ అయ్యామని మాకు సుస్పష్టంగా అర్థమైంది, సుస్పష్టంగా.
ఇక నుంచి నాయన విశ్వాసపు అడుగులు వేయడానికి తీర్మానించుకున్నాం.
విశ్వాస అడుగులు వేయడానికి తీర్మానించుకున్నాం.
విశ్వాసంతో ప్రయత్నం చేయడానికి మొదలు పెట్టాలని నిర్ణయించుకున్నాం.
విశ్వాసంతో ప్రయత్నం మొదలు పెట్టాలని నిర్ణయించుకున్నాం.
అంతేకాదు, ఇంకా చాలా విషయాలు నా ప్రభు నీ లేఖనాలను నమ్మక కొన్నిటిని కోల్పోయాం.
అంతేకాదు, ఇంకా చాలా విషయాలు నీ లేఖనాలను నమ్మక కొన్నింటిని కోల్పోయాం.
నీ లేఖనాలను సందేహించి కొన్నిటిని కోల్పోయాం.
నీ లేఖనాలను సందేహించి చెప్పిన క్రియలు చేయక
నువ్వు చెప్పిన క్రియలు చెయ్యక శరీర కార్యాలకు చిక్కి కొన్నిటిని కోల్పోయాం.
శరీర కార్యాలకు చిక్కి కొన్నిటిని కోల్పోయాం.
అలాగే దీనులకు చెయ్యి చాపక, దీనులకు పిడికిలి విప్పక కొన్ని కోల్పోయాం.
అలాగే దీనులకు చెయ్యి చాపక, విప్పక కొన్ని కోల్పోయాం, పనికి తోడ్పడక కొన్ని కోల్పోయాం, పరిచర్యలో పాలు పంపులు పొందక కొన్ని కోల్పోయాం, దైవజనులు తృణీకరించి కొన్ని కోల్పోయాం.
నీ పనికి తోడ్పడక కొన్ని కోల్పోయాం. నీ పరిచర్యలో పాలు పంపులు పొందక కొన్ని కోల్పోయాం. దైవజనులు తృణీకరించి కొన్ని కోల్పోయాం. మమ్మల్ని క్షమించు. ఈవేళ మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, కృతజ్ఞతలు ప్రభు.
మమ్మల్ని క్షమించు. ఈవేళ మాతో మాట్లాడినందుకు వందనాలు, కృతజ్ఞతలు ప్రభు.
ఇక సరి చేసుకుంటాం నాయన.
సరి చేసుకుంటాం నాయన.
మా తండ్రి, నువ్వు మాకు సిద్ధపరిచినవన్నీ విశ్వాసమును బట్టి, ప్రయత్నమును బట్టి, పోరాటమును బట్టి, జాగ్రత్త పడుటతో, నువ్వు చెప్పిన క్రియలు చేయుటతో అన్ని స్వాధీనపరచుకుంటాం.
తండ్రి, నువ్వు మాకు సిద్ధపరిచిన వారిని విశ్వాసమును బట్టి, ప్రయత్నమును బట్టి, పోరాటమును బట్టి, జాగ్రత్త పడు చెప్పిన క్రియలు చేయుటతో అన్ని స్వాధీనపరచుకుంటాం.
సిద్ధపడుతున్న మమ్మల్ని దీవించు.
సిద్ధపడుతున్న మమ్మల్ని
కృతజ్ఞతలు చెల్లిస్తూ స్తుతి మహిమ నీకు ఆరోపిస్తూ, విశ్వాసంతో బిడ్డలు తెచ్చినటువంటి నూనె నీ శక్తితో నింపి వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు.
స్తుతి మహిమ నీకు ప్రార్థించడం ద్వారా స్వస్థత వారి సర్వ శరీరమునకు ఆరోగ్యం,
వారి సర్వ శరీరమునకు ఆరోగ్యము, వారి మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ, వారి జీవితాల్లో వెలుగు దాయిచే.
వారి జీవితాల్లో వెలుగుదాయి.
రక్షణ పొందడానికి ఎవరు పిరిగి పందలై వెనకడుగు వేస్తున్నారో, తెగించలేకపోతున్నారో, భయస్థులై ఉన్నారో వారిలో ఆ పిరిగితనం తీసివేసి నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం అన్న వాగ్దానాన్ని స్వతంత్రించుకొని రక్షణ పొందడానికి సహాయము చేయండి.
భయస్థులై ఉన్నారు వాళ్ళ పిరికితనం తీసి ఇదే అనుకూల సమయం అన్న వాగ్దానాన్ని స్వతంత్ర రక్షణ పొందడానికి సహాయం వచ్చింది.
రక్షణ పొంది బలహీనపడుతున్న వారు ఆ శరీర క్రియలను అధిగమించి నీవిచ్చిన స్వాతంత్ర్యమును పనికిమాలిన కార్యాలకు వాడుకొనక
రక్షణ పొంది బలహీనపడుతున్న వారు ఆ శరీర క్రియలను అధిగమించి నీవిచ్చిన స్వాతంత్ర్యమును పనికిమాలిన కార్యాలకు వాడుకొనక
నీ యందు భయభక్తులు గలవారై పవిత్రత యందు సాధకం చేయబడిన శరీరము, ఆత్మ, ప్రాణము కలిగి వర్ధిల్లడానికి సహాయము చేయండి.
నీ యందు భయభక్తులు గలవారై పవిత్రత యందు సాధకం శరీరము, ఆత్మ, ప్రాణము కలిగి వర్ధిల్లడానికి సహాయం చేయండి.
సర్వ శరీరములో ఉన్న బలహీనతలు, రోగములు, శోధనలు తొలగించండి, స్వస్థత కలిగించండి.
సర్వ శరీరంలో ఉన్న బలహీనతల, రోగములు, తొలగించండి, స్వస్థత కలిగించండి.
జీవనోపాధి నిమిత్తం వారు చేస్తున్న ప్రయత్నములు యేసు నామములో సఫలపరచండి నాయన.
జీవనోపాధి వారు చేస్తున్న ప్రయత్నములు యేసు నామములో సఫలపరచండి.
వారు అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే వారికిని, వారి సంతతి వారికిని, వారి ఇంటనున్న వారికిని అత్యధికముగా దయచేయండి.
వారు అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే వారికి, వారి సంతతి వారికి, వారి ఇంట్లో ఉన్న వారికి అత్యధికముగా దయచేయండి.
వారి ఇంటనున్న రోగులను కూడా స్వస్థపరచండి.
ఉన్న రోగులను కూడా స్వస్థపరచండి.
వారి పసిపిల్లలను బాగు చేయండి.
వారి పసిపిల్లలను బాగు సర్వ శరీరమునకు ఆరోగ్యమును కలిగించండి.
వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును కలిగించండి. విశ్వాసమును బట్టి వారి రిపోర్ట్స్ మారిపోవాలి యేసు నామములో.
విశ్వాసమును బట్టి వారి మారిపోవాలి చేస్తున్నాము.
సమస్య ఎంత పెద్దదైనా కావచ్చు, జబ్బు ఎంత పెద్దదైనా కావచ్చు, కానీ నీ అందరి విశ్వాసమును బట్టి దాన్ని తొలగించగలవు.
సమస్య ఎంత పెద్దదైనా కావచ్చు, జబ్బు ఎంత పెద్దదైనా కావచ్చు, కానీ నీ అందరి విశ్వాసమును బట్టి దాన్ని తొలగించగలవు.
విశ్వసించిన వారు స్వస్థత పొంది, ఓ నా ప్రభు, లక్షల మంది సాక్ష్యాలు ఉన్నాయి, కోట్ల మంది ప్రజల సాక్ష్యాలు ఉన్నాయి.
విశ్వసించిన వారు స్వస్థత. ఓ నా లక్షల మంది సాక్ష్యాలు, కోట్ల మంది ప్రజల సాక్ష్యాలు ఉన్నాయి.
మా బిడ్డలు కూడా ఆ కృపను అనుగ్రహించు.
ఆ బిడ్డలు కూడా వరములు స్వతంత్రించుకోవాలి, ఆత్మ ఫలమును స్వతంత్రించుకోవాలి, ఆత్మ కార్యములను స్వతంత్రించుకోవాలి, ఆత్మ స్వతంత్రించుకోవాలి.
కృపా వరములు స్వతంత్రించుకోవాలి, ఆత్మ ఫలమును స్వతంత్రించుకోవాలి, ఆత్మ కార్యమును స్వతంత్రించుకోవాలి, ఆత్మ నడిపింపును స్వతంత్రించుకోవాలి. కృప చూపు మా బిడ్డలందరినీ దీవించు. దైవజనులు, విశ్వాసులు, సేవకులు, పరిచారకులు అందరినీ దీవించు.
దైవజనులు, విశ్వాసులు, సేవకులు, పరిచారకులు అందరినీ
స్తుతి మహిమ నీకు చెల్లిస్తూ జరుగుతున్న పనుల్లో తోడై ఉండు. కావాల్సిన ఆర్థిక సమృద్ధిని దయచేయి ప్రభువా.
పనుల్లో కూడా ఆర్థిక సమృద్ధిని దయచేయి ప్రభు.
నీ బిడ్డల్ని ప్రేరేపించు. కలిగిన కలిగిన వారిని, లేమి గల వారిని అందరినీ ఎరిగిన దేవుడవు నువ్వు, అవసరతలు ఎరిగిన దేవుడవు నువ్వు గనక పరిచర్య అక్కర్లు నీవే తీర్చమని నీకే ప్రార్థన చేస్తున్నావు.
బిడ్డల్ని ప్రేరేపించి కలిగిన వారిని, కలిగిన వారిని, లేని గల వారిని అందరినీ ఎరిగిన దేవుడవు నువ్వు, అవసరతలు ఎరిగిన దేవుడవు నువ్వు. పరిచర్యలో నీవే తీర్చమని నీకే ప్రార్థన చేస్తాను.
స్తుతి మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
స్తుతి మహిమ నీకు చెల్లిస్తాను. యేసు నామములో ప్రార్థించి వేడుకున్నాను, ఆమేన్.
చివరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ముగించుకుందాం.
చివరి ప్రార్థన ఆశీర్వాదం మనం ముగించుకుందాం.
దైవజనులు మీకోసం ఉన్నారు, చాలామంది సేవకులు ప్రార్థన చేస్తారు, తప్పకుండా ప్రార్థన సహాయం పొందండి. అలాగే తల వంచి కళ్ళు మూసినట్లయితే చివరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ముగించుకుందాం. నా కోసం కూడా అశోక్ ప్రార్థన చేస్తాడు, నా కోసం కూడా.
స్తోత్రములు తండ్రి, నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి. ఈవేళ నీ దాసులో నుంచి మా అందరితో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిండు మనసుతో నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఇంతవరకు వాక్యం అందించిన మీ దాసులను జ్ఞాపకం చేసుకునండి తండ్రి. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి తండ్రి. ప్రతి విధమైన బలహీనత నజరేయుడగు యేసు నామములో తొలగిపోవునుగాక. సంపూర్ణ స్వస్థత నీ దాసునికి దయచేయండి ప్రభువా. దీర్ఘాయువుని కలుగజేసి ఇంకా రానున్న దినాల్లో బలముగా బహుబలముగా నీ సేవలో నీ దాసుల్ని వాడుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. ఈ దాసుని మీద పనిచేస్తున్న ప్రతి విధమైన చీకటి అంధకార చీకటి శక్తుల ప్రభావాలు యేసు నామములో లయమైపోవునుగాక. ఈ దాసునికి నీ అగ్ని కంచె కాపుదల దయచేయండి తండ్రి. దుష్టుడి దాడుల నుండి దాసుని కాపాడండి ప్రభువా. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలయ్యా. ఇంతవరకు మేము విన్న మాటల చొప్పున అడుగులు వేస్తూ మీరు అనుగ్రహించే గొప్ప ఆశీర్వాదకరమైన జీవితం పొందుకునేందుకు కృప దయచేయమని యేసు నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానములు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఉండి నిత్యంతములో చేరు పర్యంతము నడిపించును గాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ మరొకసారి ప్రభు పేరిట ప్రేమ వందనాలు. కూటమి ముగించబడింది.